కానీ ఈడబ్ల్యూఎస్ కోటా ఇది నిన్ననే గ్రూప్ వన్ రిజల్ట్స్ వచ్చినాయి, గ్రూప్ టూ మెరిట్ లిస్ట్ వేసినాం. వాళ్లకు దక్కాల్సిన వాటా కంటే అధిక మొత్తంలో దక్కుతా ఉంది. ఎందుకు దక్కుతుంది? ఇక్కడ నీ జనాభా తక్కువ చూపించి వాళ్ళది ఎక్కువ చూపించడం వల్ల ఆ టెన్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అవుతుంది. లేకపోతే కోర్టులు ఆ టెన్ పర్సెంట్ను ఉంచవు. మరి ఈ వర్గాలకు దక్కాల్సినటువంటి ఉద్యోగాల దగ్గర, ఈ వర్గాలకు దక్కాల్సినటువంటి అవకాశాల దగ్గర ఈడబ్ల్యూఎస్ ఎఫెక్టివ్గా వర్క్ చేస్తూ ఉంది. దాన్ని రక్షించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అధ్యక్ష, ఆ డాటాకు ఈ నోటిఫికేషన్ సంబంధం లేదు.
ఓకే చెప్తా. ఓకే, ఆ డాటాకు నోటిఫికేషన్కు ఇప్పుడు సంబంధం లేదని చెప్తా ఉన్నారు అధ్యక్ష. మంచిది అధ్యక్ష. నేను జరగబోయేది ఇప్పటికి ఇప్పుడు ఈ రోజు జరిగిన అంశం గురించి కాదు అధ్యక్ష, భవిష్యత్తులో జరగబోతున్నటువంటి దాని గురించి చెప్తా ఉన్నా నేను. భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్రమాదం గురించి మనమంతా ఇక్కడ ఉన్నటువంటి నాయకులం, గౌరవ మంత్రి గారు, మేమంతా బలహీన వర్గాల నుంచి BC నాయకత్వం నుంచి వచ్చినటువంటి వాళ్ళం. మేమంతా మా వర్గాలకు అన్యాయం జరుగుతుంటే గౌరవ అధ్యక్ష మీరు కూడా ఇదే వర్గాల నుంచి వచ్చినారు. ఈ వర్గాలకు ఫ్యూచర్లో జరిగేటువంటి ప్రమాదాన్ని పసిగట్టి లెక్కలు పక్కాగా ఉండాలని చెప్తా ఉన్నా నేను. ఇవాళ నేను ఫార్టీ టూ పర్సెంట్కి వ్యతిరేకంగా లేను. ఫార్టీ టూ పర్సెంట్ తీసుకుంటాం, ఫార్టీ టూ పర్సెంట్ బరాబర్ తీసుకుంటాం. అది మన వాటా, తాత్కాలికమైందే, పూర్తి స్థాయిలో అంటలేం, ఇంకా మళ్ళీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ నలభై రెండు అయితే తీసుకుంటాం, తీసుకొని ముందుకు పోతాం. ఇదే సమయంలో ఈ లెక్కల విషయంలో కూడా ఈ లెక్కల విషయంలో కూడా ఇదే పుస్తకంలో ఒక పది సార్లు నిరూపించేంత డాటా ఉంది దీంట్లోనే. మరి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇలాంటి లెక్కలు తీసుకొచ్చి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసింది అనేది నాకు అర్థం కాలేదు. నేను గౌరవ మంత్రి గారు చెప్తా ఉన్నా, ఆయన మనసులో ఎలాంటి తేడా లేకపోవచ్చు, ఈ బీసీల పట్ల ప్రేమ ఉండొచ్చు, ఈ బీసీల సమాజం కోసం ఆయనకు ఆలోచన ఉండొచ్చు, కానీ ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి జరగడం బాధ అనిపిస్తుంది అధ్యక్ష. కొంత జరగకూడదు, అది అట్లా జరగకూడదు. తెలంగాణ రాష్ట్రంలో అధ్యక్ష ఒక లెక్క చూస్తే కడుపు దొరకపోతుంది అధ్యక్ష. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి యాభై రెండు నుంచి మొన్నటి వరకు మొత్తం ఈ అసెంబ్లీలో ఎంతమంది మహిళా సోదరిమణులు మా BC ఎమ్మెల్యేలు వచ్చారు తెలుసా అధ్యక్ష? ఎనిమిది మంది. ఆ ఎనిమిది మందిలో నాలుగు సార్లు మా అక్కనే, మిగతా వాళ్ళు నలుగురు అధ్యక్ష. అరవై ఎనిమిది శాతం మంత్రి పదవులు అపర్ కాస్ట్ అనుభవించింది అధ్యక్ష.
ఈ లెక్కలు చూస్తూ ఉంటే బీసీలకు రాజకీయంగా జరిగినటువంటి అన్యాయాలు, ఉద్యోగపరంగా జరిగినటువంటి అన్యాయాలు అనేకమున్నాయి అధ్యక్ష. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నాన్ రెవెన్యూ ఐఏఎస్ క్యాడర్ని అప్గ్రేడ్ చేసినారు అధ్యక్ష ఐఏఎస్లుగా. మొత్తం తొమ్మిది మందిని ఏమో చేసినట్టున్నారు అధ్యక్ష, ఒక్క BC లేడల్లా. నేను మా మంత్రులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది ఎవరి మీదనో కోపం కాదు, ఈ వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీదనే ఈ బాధ. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మాకు పంచాయతీలు ఏం లేదు. ఒక్క కులగణన విషయంలో మాత్రమే నేను డిఫర్ చేస్తా ఉన్నా. ఇక్కడ గవర్నర్ గారు మాట్లాడిన ప్రసంగం కానీ లేకపోతే ఇంకోటి కానీ నేను అభ్యంతరాలు చెప్పను. ఇందులో ఉన్నటువంటి ఈ అంశం గురించే మాట్లాడదలుచుకున్నా అధ్యక్ష. ఇక్కడ అధ్యక్ష మంత్రివర్గంలో ఇప్పటి వరకు రెండు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంత్రి పదవులు భర్తీ అయినాయి అధ్యక్ష, మొత్తం ఈ ప్రాంతం నుంచి. అందులో ఐదు వందల నలభై మూడు మంత్రి పదవులు అగ్రవర్ణాలకే చెందినాయి అధ్యక్ష. ఎస్సీలకు నూట పదకొండు దక్కినాయి అధ్యక్ష, ఎస్టీలకు ఇరవై రెండు దక్కినాయి. ఇక ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంత్రి పదవులలో ఏది నైన్టీన్ వరకే, ఇది మళ్ళీ ట్వంటీ త్రీది కాదు. BC మంత్రులు అయ్యింది రెండు వందల పన్నెండు మంది ఎనిమిది వందల ఎనభై ఎనిమిదిలో. అంటే ఇక్కడ ఇక్కడ వాస్తవానికి కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి BC ముఖ్యమంత్రి ఉంటే ఈ లెక్కలు పక్కాగా వాటా పక్కాగా దక్కేది అనేది BC ప్రజల అభిప్రాయం అధ్యక్ష.